Audio Jungle.
Janasena పార్టీకి నా ఓటు ఎందుకంటే జవాబుదారీతనంతో కూడినటువంటి సరికొత్త రాజకీయ వ్యవస్థ ఏర్పాటు చేయాలంటే బలమైన సిద్ధాంతాలు ఉన్నటువంటి పార్టీ కావాలి. ఆ సిద్ధాంతాలకి అంతే బలంగా కట్టుబడి నిలబడగలిగే ఒక బలమైనటువంటి నాయకుడు ఉండాలి. ఈ రెండు కూడా నాకు janasena పార్టీలో పవన్ కళ్యాణ్ గారిలో కనిపిస్తున్నారు కాబట్టి నా ఓటు janasena పార్టీకి వేస్తున్నాను. అలాగే అవినీతి మరక అంటని నాయకుడు మన రాష్ట్ర పగ్గాలు చేపట్టినట్లయితే కేంద్రం నుంచి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతి ఒక్క డిమాండ్ని కూడా మనం పోరాడి సాధించుకోగలం. ఈరోజు మనం చూస్తున్నాం మన రాష్ట్ర నాయకులు ఏ విధంగా అవినీతిలో కూరుకుపోయి కేసుల్లో ఇరుక్కొని కేంద్ర ప్రభుత్వం పాదాల దగ్గర మన రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి కేసుల్లోంచి బయటపడడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ పరిస్థితి నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా మనకు అవినీతి మరక అంటని పవన్ కళ్యాణ్ గారి లాంటి నాయకుడు కావాలి. అందుకే నేను janasena పార్టీకి ఓటేస్తున్నాను. అలాగే ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రజల్ని కులాల వారీగా విడగొట్టి కులాలని రెచ్చగొడుతూ వాళ్ళు రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తుంటే కులాలను కలిపే ఆలోచన విధానం అనే సిద్ధాంతంతో ముందుకొస్తున్న janasena party లాంటి ఒక కులాలను కలిపే పార్టీ అధికారం చేపట్టినట్లయితే ఖచ్చితంగా ఈ కుల వ్యవస్థ సమూలంగా నిర్మూలమైపోతుందని నేను నమ్ముతున్నాను కాబట్టి నా ఓటు janasena పార్టీకి వేస్తున్నాను. అలాగే సంవత్సరాల తరబడి కోట్లు కోట్లు కూడగొట్టుకొని అవినీతిలో మునిగిపోయి తమ వారసుల్ని మాత్రమే రాజకీయాల్లోకి రాణిస్తూ వాళ్ళ చేతుల్లోనే అధికారాన్ని నింపుకున్న ఈ సాంప్రదాయ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఈ చెత్త అవినీతి రాజకీయ నాయకుల నుంచి మన భవిష్యత్ తరాలని బయటపడేయాలంటే ఖచ్చితంగా కొత్త రక్తంతో కూడినటువంటి రాజకీయ వ్యవస్థ ఏర్పాటవ్వాలి. అలా ఏర్పడాలంటే ఖచ్చితంగా janasena party ద్వారా వస్తున్నటువంటి కొత్త యువ రక్తం అధికారం చేపట్టాలి. అందుకే నా ఓటు janasena పార్టీకి వేస్తున్నాను. జై janasena, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.